చిత్తూరు జిల్లా వీకోట మండలం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రాజేష్ గారి ఆధ్వర్యంలో మేమందరము నిరసన కార్యక్రమానికి దిగాము. మా యొక్క డిమాండ్ ఏమిటంటే, ఈ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ మీడియా అనేది ప్రభుత్వ శాఖలో నాలుగవ సంస్థగా పేరు పొందినటువంటి సంస్థ. ఇందులో భాగంగా మా యొక్క మీడియా మిత్రులు న్యూస్ కవరేజ్ కోసం మోహన్ బాబు యొక్క సమీప కాలేజీ వద్దకు వెళ్ళిన వెంటనే మోహన్ బాబు అనుచిత వ్యాఖ్యలతో, అనేకమైనటువంటి పదజాలంతో తిడుతూ పాత్రికేయులపై దాడి చేసిన సంఘటన విషయమై ఈరోజు వీకోట మండలంలో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ధర్నా చేస్తున్నాము. రెండు పర్యాయాలు మీడియాపై దాడి చేసినటువంటి మోహన్ బాబుపై దేశద్రోహం చట్టం కింద కేసులు నమోదు చేయాలని, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలిస్తున్న గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవతో మరియు పవన్ కళ్యాణ్ యొక్క వారి యొక్క ఇద్దరి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క సినిమా నటుడైనటువంటి మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేసి రాష్ట్రంలో మీడియాపై ఎవరైనా దాడులు చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి ప్రత్యేకమైనటువంటి ఐపీఎస్ సెక్షన్లో ఒక జీవోని తీసుకురావాలనేటటువంటిది మా యొక్క డిమాండ్. ఈ యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
అందరూ కనిపిస్తారా భయ్?
ఫోటో బి, వీడియో బి బా.
సమితి ప్రచార కార్యదర్శి లావు ఎక్కువ.
మాట్లాడండి ఎవరన్నా.
మా సారే ఇంక చెప్పాలి సార్, చర్యలు తీసుకోవాలి సార్. మోహన్ బాబు గారిపై మీరు జీరో ఎఫ్ఐఆర్ చేసి మాకు ఇవ్వండి.
సుమోటోగా చేసి 100% అరెస్ట్ చేయండి సార్.
చాలే, కట్ చేసి.
మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, విలేకరులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, విలేకరులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, విలేకరులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, విలేకరులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే.
మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, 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 పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే.
Mohan Babu! Mohan Babu! Mohan Babu!
మాట్లాడినాము రాజేంద్రకి.
ఊరికే వస్తే యాదో కొంచెం కేసులో.
ఇక్కడికే రమ్మనండి సార్.
బాగుంటుంది.
అందరూ కనిపిస్తారా అబ్బాయి? Photo B, video B బా.
సంయుక్త ప్రచార కార్యదర్శి లావు ఎక్కువ.
మాట్లాడండి ఎవరన్నా.
సార్, చర్యలు తీసుకోవాలి సార్. మోహన్ బాబు గారిపై మీరు జీరో ఎఫ్ఐఆర్ చేసేసి మాకు ఇవ్వండి.
సుమోటోగా చేసి 100% అరెస్ట్ చేయండి సార్.
చాలే, కట్ చేసి.
చాలు, భోజనాలు ఏమైనా అరేంజ్ చేస్తాం.
ఈరోజు చిత్తూరు జిల్లా వీకోట మండలంలో వీకోట మండల ప్రెస్ క్లబ్ తరఫున తిరుపతి జిల్లా రంగంపేట వద్ద మోహన్ బాబు కళాశాలలో ఇద్దరు పాత్రికేయుల పైన దాడి చేసిన ఘటనకు నిరసనగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టాము. ఇక్కడ పాత్రికేయుల పైన విధుల్లో భాగంగా సినిమా నటుడు మోహన్ బాబు, అతని అనుచరులు విచక్షణారహితంగా దాడి చేసి వాళ్ళని అసభ్య పదజాలంతో దూషించడాన్ని మేము ఆటవిక చర్యగా వర్ణిస్తున్నాము. ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాము. మోహన్ బాబు గారు, మీరు మీడియా సహాయంతోనే ఒక ఉన్నత స్థాయికి వచ్చారు. అదే మీడియాని ఈరోజు మీరు దాడి చేయడము, ఆ పాత్రికేయుల్ని అసభ్య పదజాలంతో దూషించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా మోహన్ బాబు గారు, మీ వ్యక్తిగత విషయాల్లో మేము పాత్రికేయులు ఎవరు కూడా జోక్యం చేసుకోలేదు. మా విధుల్లో భాగంగానే మేము వార్తా సేకరణ కోసం మా మిత్రులు వెళ్తే వాళ్ళపైన మీరు దాడి చేయడం చాలా హేయమైన చర్యగా కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా పాత్రికేయ మిత్రులపైన దాడి చేసిన మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని ఈ సభాముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మోహన్ బాబు ప్రజా సమస్యలపైన అలుపెరగని పోరాటం చేస్తున్న పాత్రికేయులపైన దాడి చేసే వారి పట్ల ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి. కఠినమైన చట్టాలు తీసుకొచ్చి పాత్రికేయుల రక్షణకు చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మోహన్ బాబు గారికి భారత ప్రభుత్వం ఇచ్చిన పద్మభూషణ్ కానీ, పద్మశ్రీ ఏ ఏ పథకాలు అయితే ఇచ్చి గౌరవించారో వాటినంటినీ కూడా ఉపసంహరించుకోవాలని మేము ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం. ఒక సభ్య సమాజంలో ఒక పెద్ద మనిషిగా చలామణి అవుతూ మోహన్ బాబు గారు మీడియా పట్ల అత్యంత దారుణంగా వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే మోహన్ బాబు గారి పైన కఠిన చర్యలు తీసుకొని అరెస్ట్ చేయాలని ఈ సభాముఖంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మోహన్ బాబును వెంటనే! మోహన్ బాబును వెంటనే! వెంటనే! మోహన్ బాబును వెంటనే! పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే! పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి.
వద్దులే సునీ.